Hello friends, అందరికీ welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకున్నారంటే చికెన్ కన్నా ఇంకా టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. లేట్ లేకుండా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. చివరి వరకు చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ఆలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే టమోటాలు వచ్చేసి ఒక 3 తీసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఆలూని టమోటాని వాటర్లో బాగా నీట్గా కడిగేసుకుందాం. ఇంకా అలాగే నేను ఇంకా మసాలా కూడా పక్కన పెట్టేశాను. కొబ్బరి, కొత్తిమీర, అలాగే లవంగాలు ఒక 4 తీసుకున్నాను, అల్లం, ఇంకా వచ్చేసి చెక్క అనమాట. ఇంకా తెల్లగడ్డలు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ఇంకా వలచలేదు, జస్ట్ అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకెందుకంటే ప్రాసెస్లో ఈ ఒక భాగం కదా చూపించాలి, సో అందుకనేసి ఇలా పెట్టాను అనమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి ఈ లవంగాలు చెక్క అనేది అసిడిటీ ఉన్న వాళ్ళు యూజ్ చేయకపోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మళ్ళీ కడుపులో ఎక్కువ మంట అనేది వస్తుంది, కొంచెం చూసుకొని వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు వీటిని నేను వాటర్లో నీట్గా క్లీన్ చేస్తాను. నేను వచ్చేసి ఆలు పైన తోలు ఉంది కదా, దాంతో సహా అలాగే వేస్తాను అనమాట కర్రీ అనేది. నేను ఎప్పుడూ ఆలు కర్రీ చేసినా ఈ ప్రాసెసే ఫాలో అవుతాను. కొంతమంది పైన ఉన్న తోలు తీసేసి చేసుకుంటారు, కొంతమంది ఇలా చేస్తారు. సో మీరైతే కామెంట్ అయితే చేయమాకండి, ఎవరిష్టం వాళ్ళది కదా. సో నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. వీటన్నిటిని వీటిపైన ఉండే మట్టి అంతా పోవడానికి నేను ఒక 4-5 సార్లు అయితే బాగా క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు టమోటాలు అయితే అన్నిసార్లు ఏం చేయను, ఒక 2 టైమ్స్ అలా కడిగేసి పక్కన పెట్టేస్తాను. ఆలు మాత్రం ఎందుకంటే నేను తోలుతో సహా వేస్తాను అన్నాను కదా, సో ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కట్ చేసుకొని ఇలా పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇంకా మసాలాకు కూడా అన్నీ కట్ చేసి పెట్టాను, చూసారు కదా, మిక్సీలో వేసాను. అలాగే పక్కన కొబ్బరి ఉంది. ఇంకా చూసారు కదా, ఆలు ఈ విధంగా అయితే కట్ చేశాను అనమాట. కొంచెం పెద్ద సైజులోనే కట్ చేశాను. ఇలా పెద్దగా కట్ చేసుకున్నప్పుడే మనము తింటున్నప్పుడు కానీ మనకు చికెన్ తింటున్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట. సో టమాటాలు కూడా పక్కనైతే పెట్టేశాను కదా. ఇప్పుడైతే నేను గోళం పెట్టేసి ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. సో నేను అంతకు ముందుగా వచ్చేసి అలాగే పోపు కూడా పక్కనే పెట్టేశాను అనమాట కట్ చేసి. ఇందులో వచ్చేసి 3 ఎండుమిర్చి, అలాగే ఆనియన్స్, పోపు దినుసులు, కరివేపాకు అనమాట. మిగతా కర్రీకి అయితే నేను ఇంకా తెల్లగడ్డలు కూడా యూజ్ చేస్తాను. ఇప్పుడు ఎలాగో మసాలాలో ఆల్రెడీ ఉంటుంది కదా అని చెప్పేసి వేయలేదు. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వేడైంది, ఇంకా నేను పోపు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి టమోటాలోకి ఇప్పుడు నేను ఆనియన్ కట్ చేశాను కదా పోపులోకి, అది మిగిలినది ఇలా టమోటా పైన అయితే వేసేసాను అనమాట. సో ఆనియన్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కావాలనుకుంటే, కానీ నేను వేయట్లేదు, మిగిలినది మాత్రమే వేసాను. ఇప్పుడు ఈ పోపులో టమోటాలు ఆనియన్స్ మిక్స్ చేశాను కదా, అదైతే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకొని దీనిపైన ఉన్న మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలన్నమాట. సో ఈ ప్రాసెస్ మీరు యాజ్ it is follow అయినారంటే కన్ఫర్మ్గా మీరు చికెన్ తిన్న ఫీలింగ్ని అయితే మీరు ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు చేసిన ఆలు కర్రీ ఈ విధంగా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి ఈ ప్రాసెస్ని నేను అదే పనిగా వీడియో తీసి అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఈ విధంగా టమాటా మొత్తం అంతా బాగా మగ్గిపోయింది కదా ఆయిల్లో. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా ఆల్రెడీ మిక్సీకి అయితే పట్టి పెట్టుకున్నాను పక్కనే ఇంకా మసాలా అనేది. ఆ మసాలాను ఇందులోకైతే యాడ్ చేసేస్తాను. ఈ మసాలా కూడా బాగా ఒక 5 నిమిషాల పాటు ఇంకా అలాగే మూత పెట్టేసి ఇలా బాగా కలియబెట్టి మూత పెట్టేసి ఆ పచ్చివాసన అనేది పోయేంత వరకు కూడా ఇంకా పెట్టాలి అనమాట. సో ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇలా బాగా ఆయిల్లోనే ఇంక ఈ మసాలా వాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇందులోకి నేను ఇంకా ధనియా పౌడరు, అలాగే ఇంకా కారం పొడి, అలాగే పసుపు, ఈ మూడింటిని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది ఇందులో వేసి దీన్ని కూడా బాగా కలిపేస్తున్నాను అనమాట. ఇది కూడా ఆయిల్లో బాగా మిక్స్ అయిపోయి ఈ మసాలాలో అంతా ఇది కూడా ఎటువంటి పచ్చి వాసన అనేది రాకోకుండా దీన్ని కూడా ఒక 5 మినిట్స్ అయితే మనం మూత పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టాలన్నమాట. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. బాగా మొత్తం అన్నీ మిక్స్ అయిపోయాయి టమోటాతో సహా. ఎక్కడే కానీ టమోటా అనేది కనిపించలేదు కదా, లైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా ఆలు అయితే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ ఆలుకి కూడా మొత్తం మసాలా మొత్తం బాగా పట్టించాలి. అదే ఇలా మనం గరిటె పెట్టి ఇలా కలుపుతూ ఉంటాం కదా, దాంతోనే మొత్తం మసాలా అంతా పట్టేలాగా ఇలా కలబెట్టుకోవాలన్నమాట. సో దీనిపైన కూడా ఇలా కలబెట్టినాక మూత పెట్టేసి దీన్ని కూడా ఒక 5 మినిట్స్ లేదా ఒక 2 మినిట్స్ పెట్టినా చాలు. సో ఇలాగ పెట్టేసి మూత ఒక 2 మినిట్స్ లేదా 3 మినిట్స్, ఒక 5 మినిట్స్ వరకు అలా వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఇది కూడా ఇందులో ఉండే ఈ మసాలా అంతా బాగా ఆలులోకి ఇముడుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ వేసేసి ఇంకా తగినంత ఉప్పు అయితే వేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు మంట అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. పెట్టుకొని దాదాపు ఈ ఆలు ఉడికేంత వరకు కూడా మనం చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. ఎప్పుడైతే ఆలు పర్ఫెక్ట్గా ఉడికింది అని మనకు అనిపిస్తుందో మనకు అప్పుడే తెలిసిపోతుంది కదా, ఆలుని పట్టుకొని చూసినప్పుడు తెలిసిపోతుంది కదా. అలాగే వేసిన వాటర్ మొత్తం ఎమిరిపోతాయి, ఆలు కూడా బాగా మెత్తగా ఉడికిందని తెలిసిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో ఫైనల్గా ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకా రోటీలో కానీ అలాగే చపాతీలో కానీ, ముఖ్యంగా వచ్చేసి ముద్ద, రాగి ముద్దలకైతే ఎక్సలెంట్ రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. ఎప్పుడైనా మీరు ట్రై చేయకుంటే ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అచ్చం చికెన్ తిన్న టేస్ట్ని అయితే మీరు ఫీల్ అవుతారనమాట. సో ఓకేనా, ఎవరైనా ఇలా ట్రై చేయకుంటే చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.